నమస్తే, welcome to Aadhan. నేను దీప్తి మధుసూదన్ రెడ్డి. బంగారం అంటే ఎవరికి ఇష్టం ఉండదు చెప్పండి? ఆడవాళ్ళకైనా మగవాళ్ళకైనా బంగారం అంటే చాలా ఇష్టం. అందులో ఆడవాళ్ళకి ఇంకొంచెం ఎక్కువే ఇష్టం. బంగారం రేటు ఎంత పెరిగినా, ఎంత బంగారం ఉన్నా ఇంకా ఏదో తక్కువైంది అన్న వెలితి వాళ్ళలో ఉండనే ఉంటుంది. అయితే పెరుగుతున్న ధరలు, making charges and wastage charges ఎక్కువగా ఉండటంతో కొనాలన్నా కొంత ఆలోచించాల్సిన పరిస్థితి అయితే ప్రస్తుతం ఉంది. కానీ Mukunda Jewellers లో మాత్రం వేస్టేజ్ ఛార్జెస్ చాలా తక్కువ. అండ్ you know what, వీళ్ళదే ఫ్యాక్టరీ అవుట్లెట్ కావడంతో మేకింగ్ ఛార్జెస్ అయితే జీరో. సో మరి Mukunda Jewellers లో ఈ విషయం తెలిసిన తర్వాత ఆడవాళ్ళంతా కూడా వెంటనే షాప్కి వచ్చేసి బంగారం కొనడం స్టార్ట్ చేశారు. సో ఇంతగా ఎందుకు వెళ్తున్నారు, వీళ్ళ దగ్గర స్పెషల్స్ ఏంటి అని తెలుసుకుందామని నేను కూడా Mukunda Jewellers కి వచ్చేసాను. సో ఈ Mukunda Jewellers వచ్చేసి రాణి రుద్రమాదేవి ఏలిన గడ్డ ఓరుగల్లు గడ్డపై ఉందన్నమాట. సో హనుమకొండలో మెయిన్ చౌరస్తాలో అందరూ అందుబాటులో వచ్చే విధంగా Mukunda Jewellers అయితే ఉంది. సో డిసెంబర్ ఫోర్టీన్త్న లాంచ్ చేశారు. వీళ్ళ దగ్గర చాలా స్పెషల్స్ ఉన్నాయంట. మెయిన్లీ వీళ్ళ దగ్గర లైట్ వెయిట్ జ్యువెలరీ చాలా స్పెషల్ అన్నమాట. మరి అవేంటో, వీళ్ళ దగ్గర ఎన్ని వెరైటీస్ ఉన్నాయో, ఎన్ని వెరైటీ డిజైన్స్ ఉన్నాయో తెలుసుకుందాం. నాతో పాటు మీరు కూడా వచ్చేయండి. Let's go. Jewellery పేరేంటో తెలుసు కదా, Mukunda Jewellers. సో ముకుందుడు మనకి ఎదురుగా కనిపిస్తాడనమాట. ఎంత చక్కగా ఉన్నాడు కదా, ఆయన ఎంత అందంగా ఉన్నాడో వీళ్ళ జ్యువెలరీ కూడా అంతే అందంగా ఉంటుంది. సో మనం గ్రౌండ్ ఫ్లోర్లో చూసుకున్నట్లయితే మనకి రైట్ సైడ్ వచ్చేసి black beads and ear rings ఉంటాయి. అండ్ లెఫ్ట్ సైడ్ వచ్చేసినట్లయితే light weight chains, bracelets, bangles and ear rings కూడా ఉన్నాయన్నమాట. మొత్తంగా గ్రౌండ్ ఫ్లోర్ ఏం చూసినా కూడా అన్నీ కూడా లైట్ వెయిట్లో ఉంటాయి. సో ఎవరికైనా ఏదైనా గిఫ్ట్ ఇవ్వాలి అన్నా, మీకు లైట్ వెయిట్ జ్యువెలరీ కావాలి అన్నా కూడా గ్రౌండ్ ఫ్లోర్లో ఆగిపోతే సరిపోతుంది అనమాట. So ground floor complete light weight jewellery. So and Mukunda Jewellers light weight jewellery అనేది చాలా ప్రత్యేకం. సో ఆ వీడియోస్ అన్ని కూడా నేను మీకు షేర్ చేస్తాను, డెఫినెట్గా చూడండి. మీకు ఏదైనా నచ్చితే వెంటనే హనుమకొండ చౌరస్తాలో ఉన్నటువంటి Mukunda Jewellers వచ్చేసి పర్చేస్ చేయండి. ఇప్పుడు మనం గ్రౌండ్ ఫ్లోర్లో ఉన్నాం. ఇక్కడ స్పెషల్ ఏంటి అని అంటే లైట్ వెయిట్ జ్యువెలరీ స్పెషల్ అనమాట. సో మన ముందు ఇప్పుడు చాలా లైట్ వెయిట్ జ్యువెలరీస్ ఉన్నాయి. ఎంచక్కా వీటిని మనము హ్యాపీగా డ్రెస్సెస్ పైన, శారీస్ పైన, చిన్న చిన్న ఫంక్షన్స్కి వేసుకునే విధంగా చాలా బాగున్నాయి. సో మనతో పాటు ఇప్పుడు స్వాతి ఉన్నారు, తనని అడిగి వీటి గురించి డీటెయిల్ కంప్లీట్ డీటెయిల్స్ తెలుసుకుందాం.
మన దగ్గర లైట్ వెయిట్ జ్యువెలరీ హెవీగా కనిపిస్తుంది మేడం. ఇదేంటంటే ఇది మనకి చైన్లో లైట్ వెయిట్గా మనకి లాకెట్ వస్తుంది. లాకెట్తో పాటు బీట్స్, బీట్స్ వచ్చేసి సీజెడ్స్ మనకి ఈ బీట్లో పింక్ బీటు అండ్ పర్ల్ కూడా వస్తుంది మేడం. ఇందులో టోటల్గా మనకి చూస్తే మనకి టెన్ గ్రామ్స్ అలా కనిపిస్తుంది, కానీ ఇందులో మనకి నెట్ వెయిట్ వచ్చేసి నైన్ ఎయిట్ గ్రామ్సే ఉంటుంది.
ఓ, ఇది జస్ట్ ఎయిట్ గ్రామ్స్లో ఈ చైన్ వచ్చేస్తుంది.
టోటల్గా ఇది వస్తుంది మేడం. ఎయిట్ గ్రామ్స్లో వస్తుంది చైన్.
ఓ, చాలా బాగుంది ఇది. యాక్చువల్గా సింపుల్గా డ్రెస్సెస్ పైన కానీ చిన్న శారీస్కి చిన్న చిన్న ఫంక్షన్స్కి కూడా వేసుకునే విధంగా ఉంది.
శారీస్కి ఫంక్షన్స్కి
జస్ట్ ఎయిట్ గ్రామ్స్లో విత్ లాకెట్, చాలా బాగుంది.
లాకెట్ వస్తుంది మేడం. ఇందులో మొత్తం టోటల్ పల్స్ వస్తుంది మేడం. మొత్తం గోల్డ్తో అల్తారు అంతే. ఇది కూడా లైట్ వెయిట్ వస్తుంది. ఇది వచ్చేసి వెయిట్ టూ గ్రామ్సే ఉంటుంది, two point six net weight,
ఇది just two point six.
two point six madam. మన ముకుందాలో స్పెషల్ ఏంటంటే ఇదే light weight jewellery.
Oh my god, ఇది చూడండి జస్ట్ టూ పాయింట్ సిక్స్లో ఎంత బాగుంది. ఇంత లైట్ వెయిట్ జ్యువెలరీ అసలు చక్కగా మంచి డ్రెస్సెస్ పైన మంచి పార్టీకి వేసుకొని వెళ్ళేలాగా ఉంది. ఒక మంచి డ్రెస్ వేసుకొని జస్ట్ చక్కగా ఉంది.
ఇది వచ్చేసి పల్స్ మేడం. పల్స్లో మనకి టూ లేయర్స్తో వస్తుంది.
Two layers
మనకి గోల్డ్ చిన్న బాల్స్ ఉంటాయి. ఇది వచ్చేసి ఫైవ్ పాయింట్ నైన్ ఉంది లైట్ వెయిట్లో. ఇది కూడా pulse.
just five point nine.
అవును మేడం. మనకి ఈ పల్స్ ఉన్నాయి కదా, ఈ పల్స్కి కూడా మనకి సిక్స్టీ ఫైవ్ పర్సెంట్ మళ్ళీ బైబ్యాక్ వస్తుంది.
ఓహో,
మనది క్యారెట్ వాల్యూ కూడా చాలా తక్కువ పల్స్లో.
ఓకే. సో చాలా బాగుంది. మధ్య మధ్యలో గోల్డ్ బాల్స్ ఉన్నాయి అండ్ పర్ల్స్ ఉన్నాయి, చిన్ని చిన్ని పర్ల్స్.
రూబీ సీజెడ్స్ మేడం. ఇది వచ్చేసి మనకి నెక్లెస్ టైప్ పెట్టుకోవచ్చు, మనకి కొంచెం త్రీ బై ఫోర్ టైప్ కూడా పెట్టుకోవచ్చు. లైట్ వెయిట్ జ్యువెలరీ అన్నట్టు ఇది. ఇది టెన్ గ్రామ్సే ఉంటుంది మేడం.
టెన్ గ్రామ్స్లోనే
డ్రెస్సెస్ మీదకి బాగుంటుంది, శారీస్ మీదకి బాగుంటాయి ఇవి.
చిన్నపాటి నెక్లెస్,
ఇలాంటి చిన్న పోటీ నెక్లెస్. సేమ్ మోడల్లో మనకి డిజైన్ వేరు వస్తుంది. ఇది రూబీ వచ్చింది, ఇది ఎమ్రాయిడ్ వస్తుంది, సీజెడ్స్ వస్తాయి మేడం. ఇది కూడా సేమ్ వెయిట్ వస్తుంది, Same ten grams.
same ten grams. So చూడండి,
Ten కాదు మేడం, ఇది ఇంకా తక్కువ ఉంది, ఎయిట్ గ్రామ్సే ఉంది.
ఇది ఎయిట్ గ్రామ్స్.
ఇది ఎయిట్ ఉంది.
Oh my god, నాకు తెలిసి మీ కస్టమర్స్ అంతా ఫస్ట్ ఫ్లోర్లోనే ఆగిపోతారేమో కదా, గ్రౌండ్ ఫ్లోర్లోనే
అవును మేడం. ఇది వచ్చేసి మొత్తం టోటల్లీ మనకి స్టోన్స్ ఎమ్రాయిడ్స్ ఏమీ ఉండవు, టోటల్లీ గోల్డ్ వస్తుంది మేడం.
లేకుండా.
ఓన్లీ డీడీ బాల్స్ వస్తాయి ఇందులో. ఇది కూడా డీడీ బాల్ చైన్ మనకి టోటల్లీ మనకి ఏంటంటే ఇక్కడ రౌండ్ వస్తుంది, ఇక్కడ ఏంటంటే మనకి బీట్స్ టైప్ వస్తాయి అన్నట్టు.
ఓకే
మనకి లాకెట్ లేకున్నా కూడా ఇలాంటి టైప్లో లాకెట్ కూడా అవసరం లేదు మేడం, ఎక్స్ట్రా పెట్టాల్సిన అవసరం లేదు. ఇలా లాకెట్ లాగా కూడా పెట్టుకోవచ్చు.
ఓకే ఓకే. సో దీని వెయిట్ ఎంత ఉంది?
ఇది ఇది వచ్చేసి ట్వెల్వ్ గ్రామ్స్ ఉంది మేడం.
ట్వెల్వ్ గ్రామ్స్లోనే.
Twelve
నైస్. ఓకే, సో ఇది కూడా same D D balls, single layer chain.
D D balls single layers.
Okay, ఇది కూడా ఎంత వెయిట్ ఉంది?
ఇది సిక్స్ గ్రామ్స్ ఉంది madam. Six point
Just six grams. ఇదైతే చూడడానికి చాలా పొడుగ్గా ఉంది, లెంత్ ఎక్కువ ఉంది.
లెంత్ ఎక్కువ వచ్చింది మేడం, ట్వంటీ ఇంచెస్ ఉంటుంది.
సో జస్ట్ సిక్స్ గ్రామ్స్లో ఉంది ఈ చైన్. ఇవే కాదు, వీళ్ళ దగ్గర ఇంకా ఇంకా చాలా డిజైన్స్ ఉన్నాయి. సో ఒక్కొక్కటి ఒక్కొక్క స్పెషల్. సో మనకి ఈ బాక్స్లో కూడా చూస్తే చాలా డిజైన్స్ ఉన్నాయి, లాంగ్ చైన్స్, బట్ అన్నీ కూడా చాలా తక్కువ వెయిట్. సో ఇవేంటి, ఇవి ఎంత ఉంటాయి వెయిట్స్ ఒక్కొక్కటి?
లైట్ వెయిట్. ఇవి వచ్చి ఎయిట్ గ్రామ్స్, సెవెన్ గ్రామ్స్ అలా ఉంటాయి మేడం.
జస్ట్ సెవెన్ ఎయిట్ గ్రామ్స్లో ఉంది. ఇవి కూడా జస్ట్ సెవెన్ ఎయిట్ గ్రామ్స్లో. చూడడానికి చాలా థిక్గా కనిపిస్తుంది చైన్ దూరం నుంచి చూసినా కూడా. అఫ్ కోర్స్ దగ్గర నుంచి చూసినా కూడా అలాగే ఉంది కానీ బట్ చాలా తక్కువ వెయిట్. జస్ట్ సెవెన్ ఎయిట్ గ్రామ్స్లో మనకి ఇలాంటి చైన్స్ వచ్చేస్తున్నాయి. ఇవి హ్యాపీగా చిన్న చిన్న ఫంక్షన్స్కి గ్రాండ్గా కనిపించేలాగా ఉన్నాయి. హ్యాపీగా డ్రెస్సెస్ పైన వేసేసుకోవచ్చు, చిన్న పిల్లలకి చక్కగా వేయొచ్చు. చాలా చాలా బాగున్నాయి. తక్కువ వెయిట్లో ఇంకా ఇక్కడ చాలా డిజైన్స్ ఉన్నాయి. సో నాకైతే చాలా బాగా నచ్చేసాయి, అవి కూడా మీకు చూపిద్దామని చెప్పేసి అనుకున్నాను. సో ఇక్కడ నేను అడిగిన దాని ప్రకారం స్వాతి గారు ఏం చెప్పారంటే సెవెన్ నుంచి జస్ట్ ట్వెల్వ్ గ్రామ్స్ వెయిట్లోనే ఉన్నాయంట ప్రతి ఒక్కటి కూడా. బట్ చూడడానికి ఎంత హెవీగా కనిపిస్తున్నాయి కదా, సో వాటన్నిటిని మీకు చూపించాలి అనిపించింది. సో ఒక్కొక్క దాని గురించి కూడా ఎక్స్ప్లెయిన్ చేయించే ప్రయత్నం చేస్తాను.
మేడం ఇది ఏంటంటే పల్స్ వస్తుంది. పల్స్లో ఫోర్ లైన్స్ ఉంటాయి.
ఓకే,
ఫోర్ లైన్స్లో మనకి లెవెన్ పాయింట్ త్రీ గ్రామ్స్లోనే మనకి ఇది రూబీ వస్తుంది.
ఓ ఓకే,
రూబీ ప్లస్ మనకి పల్స్. మనకి శారీస్ మీదకైనా డ్రెస్సెస్ మీదకైనా చాలా కూడా అంటే బాగా హెవీగా కాకుండా సింపుల్గా కాకుండా నైస్గా ఉంటుంది.
చూసారు కదా, ఇది ఫోర్ లైన్స్ లేయర్ అండ్ మధ్యలో రూబీస్ తోటి పింక్ కలర్ రూబీస్ కనిపిస్తున్నాయి మనకి, పర్ల్స్ అండ్ ఫోర్ లైన్స్ కనిపిస్తుంది. ఇది జస్ట్ లెవెన్ గ్రామ్స్లో ఉందంట. ఇది హ్యాపీగా ఏదైనా శారీ పైన అకేషన్స్కి వేసుకునేలాగా ఉంది, చాలా బాగుంది. అండ్ సేమ్ వే మనకి ఇక్కడ కోరల్స్ అండ్ పర్ల్స్తో పాటు అండ్ మనకి గోల్డ్ బాల్స్ కూడా ఉన్నాయి. ఇది ఎంత వెయిట్ ఉంటుందో అని అనుకున్నాను నేనైతే, బట్ జస్ట్ ట్వెల్వ్ గ్రామ్స్లో ఉందంట. ఇది కూడా ఇది కూడా four lines layer. So corals and మధ్య మధ్యలో గోల్డ్ బాల్స్ కూడా ఉన్నాయి, చాలా బాగుంది. ఇది కూడా అంతే, మనం హ్యాపీగా ఏదైనా చిన్న చిన్న అకేషన్స్కి వేసుకునేలా ఉంది. శారీస్ పైన చక్కగా వేసుకోవచ్చు, చాలా అందంగా ఉంది. అండ్ సేమ్ టైం ఇదైతే మనకు ఆరెంజ్ కలర్ పింక్ కలర్ పైన వేసుకుంటామేమో అనుకుంటాం కానీ బట్ ఇది మటుకి ఏ కలర్ డ్రెస్ అయినా ఏ కలర్ శారీ అయినా హ్యాపీగా వేసుకోవచ్చు. త్రీ లైన్స్ లేయర్స్లో. సో మనకి డిఫరెంట్ కలర్స్ ఆఫ్ బాల్స్ ఉన్నాయి, pink, orange, green, blue and grey. So different colours ఉన్నాయి. ఏ కలర్ డ్రెస్ పైన కూడా హ్యాపీగా వేసుకోవచ్చు. ఇది త్రీ లేయర్స్ ఉంది, మధ్యలో పర్ల్స్ కూడా ఉన్నాయి, చాలా చాలా బాగుంది. ఇది కూడా జస్ట్ ఎంత అండి వెయిట్? ఇది ట్వెల్వ్ గ్రామ్స్,
Eleven madam, eleven point six.
ఇది కూడా Eleven grams ఏనంట. ఎస్, సో వీళ్ళ దగ్గర చాలా డిజైన్స్ ఉన్నాయండి. అండ్ ఇది నాకు అప్పటి నుంచి ఈ బ్లూ కలర్ పైన బాగా కనిపిస్తుంది.
బ్లూ వచ్చేసి మనకి బీట్స్ కలెక్షన్ మేడం. బీట్స్ వచ్చేసి పల్స్లో మనకి ఇది ఏంటంటే నిండుగా ఉంటుంది. కొంచెం బిగ్ వచ్చినా కూడా మనకి ఇది వచ్చేసి లైట్ వెయిట్ టెన్ గ్రామ్స్ ఉంటుంది. టెన్ పాయింట్ సిక్స్ గ్రామ్స్లోనే Ten grams.
ఇది జస్ట్ టెన్ గ్రామ్స్.
దీనికి మనం లాకెట్ వేసుకుంటే చాలా హెవీగా కూడా కనిపిస్తుంది.
Oh ఎస్, బ్లూ కలర్ని ఇష్టపడే వాళ్ళకైతే ఇది ఖచ్చితంగా నచ్చుతుంది. Blue colour beads and pearls and gold బాల్స్తో ఉంది, చాలా హెవీగా కనిపిస్తుంది. దీనికి కానీ ఒక లాకెట్ వేసుకున్నామంటే ఎంత హెవీ అంటే పెద్ద పెద్ద ఫంక్షన్స్కి కూడా హ్యాపీగా వేసేసుకోవచ్చు. Colour matching blue colour sari కానీ కట్టుకున్నామంటే చాలా చాలా బాగుంది. సో డెఫినెట్గా ఆడపిల్లలకి బ్లూ కలర్ చాలా తొందరగా నచ్చుతుంది. సో మనం గోల్డ్లో ఇలా బ్లూ బీడ్స్తో మిక్స్ అయిపోయినటువంటి ఒక్క జ్యువెలరీ చూస్తే ఇంకా ఆగుతామా? <laughs> నాకైతే చాలా బాగా నచ్చింది.
ఇది ఏంటంటే మనకి త్రీ స్టెప్స్ ఉంటుంది మేడం కిందలో. ఇందులో ఏంటంటే ఎనామిల్ పెయింట్లో మనకి డిజైనింగ్ వస్తుంది, బీట్స్ వస్తాయి ఇవి.
ఓకే ఓకే
ఇక్కడ ఏంటంటే మనకి స్టోన్ అపీరియన్స్ కనిపిస్తుంది కానీ స్టోన్స్ కాదు, ఓన్లీ మనకి రోడియం పాలిష్ వస్తుంది.
ఓకే
రోడియం పాలిష్లోనే మనకి ఒక లైన్ వచ్చేసి ఇట్లా దీనిలో రోడియం పాలిష్ వస్తుంది, గోల్డ్ ఫినిషింగ్ వస్తుంది అన్నట్టు.
ఓకే ఇది గోల్డే కదా చైన్ అయితే, but finishing మట్టి.
Gold twenty two carat finishing అంటే అక్కడ మనకి రోడియం పాలిష్లో స్టోన్ లాగా, ఇక్కడ కొంచెం రోడియం పాలిష్ లాగా కనిపిస్తుంది.
ఓకే
టోటల్లీ ఇది nine one six twenty two carats కానీ మనకి అలా డిజైనింగ్లో అలా ఉంటుంది, స్టైల్గా డిఫరెంట్ మోడల్ అన్నట్టు.
ఓకే ఓకే స్టైల్గా ఉంది. ఓకే ఓకే ఇదెంత వెయిట్ ఉంది?
ఇది ఒకటి. ఇది వచ్చేసి సెవెంటీన్ ఉంది madam,
Seventeen grams. Seventeen grams అయినా పెట్టొచ్చండి హ్యాపీగా. చాలా బాగుంది డిజైన్, అంటే స్టైల్గా ఉంది. అంటే మనం డ్రెస్సెస్ పైన కూడా యూజ్ చేసుకునేలాగా.
డిఫరెంట్ మోడల్ అన్నట్టు.
యా, ఒక హెవీ డ్రెస్ వేసుకున్నామంటే హ్యాపీగా దీన్ని యూజ్ చేసుకోవచ్చు. ఇవి కొంచెం హెవీగా ఉన్నాయి కదా, సో ఇదేమైనా వెయిట్ ఎక్కువగా ఉంటుందా?
ఇది వచ్చేసి మనకి ఇది డిఫరెంట్ మోడల్ మేడం, చాలా అంటే చాలా డిఫరెంట్ మోడల్. ఇది వచ్చేసి మనకి పల్స్, బిగ్ పల్స్ వస్తాయి.
ఓకే ఓకే
దానిలో బీట్స్, చిన్న బీట్స్ వచ్చేసి మనకి గోల్డ్ బాల్ కూడా వస్తుంది.
ఓకే
దాంతోపాటు మనకి వినాయకుడు ఇది ఉంటుంది కదా, ఫినిషింగ్ అనేది నీట్ ఫినిషింగ్ వస్తుంది. ఎటు చూసినా కూడా వినాయకుడు కనిపిస్తుంది సేమ్ త్రీ టైప్స్ ఆఫ్ రౌండ్గా ఉంటుంది, మనకి ఒక బాల్ టైప్లో వస్తుంది.
ఓకే ఓకే చాలా బౌన్స్ అయిపోయి ఉంది. యా
ఇక్కడ ఏంటంటే మనకి బీట్స్ బీట్స్ అండ్ పల్స్ వస్తాయి మేడం. దీనిలో మనకి గోల్డ్స్ గోల్డ్ చిన్న చిన్న గోల్డ్ బాల్స్ టైప్ కూడా ఉంటాయి. నా ఒక డిఫరెంట్ మోడల్ మేడం ఇది.
యా
ఓన్లీ ముకుందలనే చూస్తారు ఇలాంటి మోడల్.
<laughs> ఎస్. ఇదెంత వెయిట్ ఉంది?
ట్వంటీ త్రీ ఉంది madam.
Twenty three. Twenty three అయినా కానీ చాలా హెవీగా కనిపిస్తుంది. సో జస్ట్ ట్వంటీ త్రీ అని అయితే ఖచ్చితంగా నమ్మలేము, ఎందుకంటే బరువు కూడా చాలా హెవీగా అనిపిస్తుంది. Because ఇక్కడ ఎక్కువగా బీడ్స్ ఉన్నాయి కాబట్టి మేబీ అందుకని వెయిట్ ఎక్కువగా ఉండొచ్చు. బీడ్స్ విత్ గోల్డ్ బాల్స్ కూడా ఉన్నాయి. అండ్ వినాయకుడిని చూడండి ఎంత చక్కగా బౌన్స్ అయిపోయి ఒక త్రీ డి డిజైన్ లాగా అయితే కనిపిస్తుంది. అండ్ మధ్య మధ్యలో కూడా హెవీ గోల్డ్ బాల్స్ ఉన్నాయి అండ్ హెవీ పర్ల్స్ కూడా ఉన్నాయి. And green colour ball stones and yes pink colour pink colour beads and green colour beads కలిసి ఉన్నాయి.
Beats
అండ్ పైన కూడా మనకి చైన్ నార్మల్ చైన్ కాకుండా గోల్డ్ బాల్స్తో కూడినటువంటి చైన్ ఉందన్నమాట. సో మీ సెషన్ వచ్చేసి కంప్లీట్గా తక్కువ వెయిట్లో మంచి జ్యువెలరీ అండ్ సెవెన్ మనం టూ గ్రామ్స్ నుంచి చూసాము.
లైట్ వెయిట్లో హెవీ కలర్, హెవీ.
స్వాతి గారు ఎక్స్ప్లెయిన్ చేసిన దాంట్లో టూ గ్రామ్స్ నుంచి ట్వంటీ గ్రామ్స్ వరకు లైట్ వెయిట్లో చిన్న జ్యువెలరీ నుంచి హెవీ జ్యువెలరీ వరకు చాలా చాలా అద్భుతంగా ఉన్నాయి. నాకైతే చాలా బాగా నచ్చాయి. సో మరి మీరు లేట్ చేయకుండా వెంటనే Mukunda Jewellers చౌరస్తాలో ఉంది హనుమకొండ. సో వెంటనే వచ్చేసి మీకు కావాల్సిన డిజైన్స్ అండ్ ఎవరికైనా గిఫ్ట్స్ ఇవ్వాలన్నా కూడా జస్ట్ టూ గ్రామ్స్ నుంచే జ్యువెలరీ స్టార్ట్ అయిపోయిందండి. సో ఇక్కడికి హ్యాపీగా మీరు ఇక్కడికి వచ్చేసి తీసుకోవచ్చు. అండ్ హెవీ జ్యువెలరీ కూడా ఉంది. ప్రతి డ్రెస్ పైన ప్రతి అకేషన్కి అండ్ శారీస్ పైన అయినా కానీ డ్రెస్సెస్ పైన కానీ వేసుకొని హ్యాపీగా వెళ్ళొచ్చు అనమాట. చాలా చాలా అందంగా ఉన్నాయి ప్రతి జ్యువెలరీ కూడా, నాకైతే చాలా బాగా నచ్చాయి. సో మీరు కూడా Mukunda Jewellers వచ్చి షాపింగ్ చేసిన తర్వాత మీ ఎక్స్పీరియన్స్ని ఖచ్చితంగా మాకు కామెంట్ చేయండి.